సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
టైంపాస్ లవ్లు ఈ మధ్య కాలంలో చాలా వెరీ వెరీ కామన్గా మనం వింటూ ఉంటాం. కానీ కొన్ని సిన్సియర్ లవ్లు కూడా ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అనుకోవచ్చు. Nizamabad జిల్లా దోంచందకు చెందినటువంటి అఖిల అట్లాగే శ్రీకాంత్ వీళ్ళిద్దరు కూడా 6 ఏళ్ల క్రితం నుంచి కూడా ప్రేమలో ఉన్నారు. అట్లాగే శ్రీకాంత్ ఉద్యోగరీత్యా శ్రీకాంత్ లండన్కి వెళ్ళిండు. 6 ఏళ్ళు అవుతోంది. 6 ఏళ్ల కాలంలో వీళ్ళిద్దరి మధ్య అంటే ఆ బాండ్ ఇంకా పెరగడం అనుకోవచ్చు. లేదంటే వీళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా నువ్వు ఎన్నేళ్ళైనా ఉండిరా, నేను నిన్నే మ్యారేజ్ చేసుకుంటా అని అఖిల చెప్పడం, వీళ్ళిద్దరి లవ్ స్టోరీ కూడా ఇరువురి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఆ తర్వాత ఎట్లాగైనా ఒప్పించే పెళ్లి చేసుకుందాము అనేటువంటిది వీళ్ళిద్దరు అనుకున్నటువంటి మాట. అయితే 6 ఏళ్ళు లండన్లో ఉన్నప్పటికీ కూడా అఖిల కావచ్చు అట్లాగే శ్రీకాంత్ కావచ్చు వీళ్ళిద్దరూ ఒకే మాట మీద ఉంటూ ఖచ్చితంగా నేను వచ్చిన తర్వాత లండన్ నుంచి నేను వచ్చాక మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, ఏం కాదు వాళ్ళు ఒప్పుకుంటారు, మనం బాగుంటామని చెప్దాము, మన ఇద్దరి మధ్య బాండింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది చెప్దాము అని ఇరువురు కూడా అనుకున్నారు. కానీ ఆయన లండన్ పోకంటే ముందు కూడా ఒకవేళ ఒప్పుకోకపోతే ఎట్లా, మరి ఏమవుతుంది ఏంటి అని అనుకున్నప్పటికీ కూడా నేను ఎదురించి నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, ఎట్లాగూ నిన్నే చేసుకుంటా అని శ్రీకాంత్కి పదే పదే అఖిల చెప్పిందట. దీంతో చాలా గుడ్డిగా నమ్మాడు శ్రీకాంత్ అనుకోవచ్చు. కానీ మరి ఎట్లా తెలిసిందో ఏంటో తెలియదు కానీ అఖిల వాళ్ళ అమ్మా నాన్నకి ఇష్టం లేదు శ్రీకాంత్కి ఇవ్వడం, కాబట్టి బలవంతంగా ఆ అమ్మాయికి పెళ్లి చేయబోతున్నారు అని తెలిసి శ్రీకాంత్ లండన్ నుంచి తిరిగి వచ్చిండు మొన్న రీసెంట్లీ. వచ్చేసరికి ఆమె ఇంకో 2-3 రోజుల్లో పెళ్ళి అన్న విషయం తెలిసిన తర్వాత ఇంకా శ్రీకాంత్ తట్టుకోలేకపోయిండు. లాస్ట్ ప్రయత్నం కూడా చేసిండు ఎట్లాగైనా ఆ పెళ్లి ఆపి ఈ అబ్బాయినే పెళ్లి చేసుకునే విధంగా. అయినా అది ఏమాత్రం కూడా ఫలించలేదు. అమ్మాయి తరఫు నుంచి కూడా ఏమంటారు ఒక భారీ షాకే అనుకోవచ్చు. లేదు నేను నిన్ను చేసుకోను, మా అమ్మా నాన్న చూసిన వ్యక్తిని నేను చేసుకుంటాను అన్నటువంటి మాట కూడా చెప్పిందట. దీంతో మనస్తాపానికి గురైండు. దీంతో పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకునే ప్రయత్నం కూడా చేసిండు. ఆ సూసైడ్ చేసుకున్న కంటే ముందు మరణ వాంగ్మూలం అంటారు కదా, అంటే ఎట్లాగూ చనిపోవాలని ఫిక్స్ అయినట్టున్నాడు. అందుకనే ముందుగానే మరణ వాంగ్మూలం కూడా రాసిండు. ఏమేం జరిగింది ఈ 6 సంవత్సరాల్లో అఖిల మధ్య అండ్ శ్రీకాంత్ మధ్య ఏమేమి నడిచింది, అండ్ అట్లాగే చాటింగ్లో ఏం మాట్లాడింది, then వాళ్ళ అమ్మా నాన్నలు ఏం అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు, వాళ్ళిద్దరి మధ్య ఏమి జరిగింది ప్రూఫ్స్తో సహా అన్నీ కూడా శ్రీకాంత్ లెటర్ రూపంలో రాసిండు. అట్లాగే సెల్ఫీ వీడియోను కూడా రికార్డ్ చేసి ఆత్మహత్య యత్నానికి పాల్పడిండు. అది గమనించినటువంటి శ్రీకాంత్ కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని హాస్పిటల్లో చేర్పించడం, నిన్నటిదాకా కూడా నిమ్స్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి శ్రీకాంత్ నిన్న చనిపోవడం అయితే జరిగింది. అత్యంత విషాదకరం. ఎందుకంటే లండన్ నుంచి ఎన్నో ఆశలతో అండ్ మా ఫ్యూచర్ బాగుంటుందని, ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నానని ఎన్నో ఆశలతో తన ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి అమ్మాయికి దూరంగా ఉంటున్నా కూడా వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని ఊహించుకుంటూ, వాళ్ళ ప్రేమ వివాహాన్ని ఊహించుకుంటూ ఆయన ఎన్నో ఆశలతో లండన్ నుంచి తిరిగి వచ్చేసరికి అమ్మాయి బిగ్ షాక్ ఇచ్చింది. ఆమె మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయింది. దీంతో తట్టుకోలేకపోయిండు, ఏమాత్రం కూడా దాన్ని జీర్ణించుకోలేకపోయిండు. దీంతో సూసైడ్కి అయితే పాల్పడిండు. దీన్ని పూర్తిగా ఈ శ్రీకాంత్ వాళ్ళ ఫ్యామిలీ తీసుకోలేకపోయింది. ఎందుకంటే అఖిల అట్లాగే శ్రీకాంత్ ఒకే ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు. సో వాళ్ళు వీళ్ళు తెలిసినటువంటి వాళ్ళే, రోజు ఊర్లో ముఖాలు చూసుకున్నటువంటి వాళ్ళే. అట్లాంటిది ఇప్పుడు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరగడంతో పూర్తిగా ఆ శ్రీకాంత్ అబ్బాయి చనిపోయేసరికి అమ్మాయి ఇంటి దగ్గర పోలీసులు భారీ బందోబస్తుని ఏర్పాటు చేసిండ్రు. ఎవరిని లోపలికి రానియలేదు. దీంతో ఏం చేసిండ్రు వీళ్ళు, ఇక పోలీస్ స్టేషన్కే శ్రీకాంత్ మృతదేహంతో ఆందోళనగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయలుదేరి నిరసన వ్యక్తం చేసిండ్రు. రోడ్డు మీద బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. మీరు మాకు న్యాయం చేయాలి, నా కొడుకు కోరిక కూడా అదే, మా అబ్బాయిని కోల్పోయినాం, కేవలం ఆ అమ్మాయి వల్లనే మా అబ్బాయిని కోల్పోయినాం, మాకు ఎట్లయినా సరే న్యాయం చేయండి, పూర్తిగా మోసం చేసింది ఆ అమ్మాయి, వాళ్ళని ఎట్లాగూ శిక్షించాలి అన్నటువంటి డిమాండ్తో అయితే వీళ్ళు కుటుంబ సభ్యులంతా రోడ్డు మీద బైఠాయించినటువంటి సిట్యుయేషన్. సో నేను అందుకే ఫస్ట్లో చెప్పాను కదా, చాలా మోసపూరితమైనటువంటి లవ్ స్టోరీస్ని మనం చూస్తాం, కానీ నిజమైన లవ్ స్టోరీస్ కూడా కొన్ని ఉంటాయి. కానీ అందులో ఎవరు మోసం చేసినా అది మోసం అవుతుంది. కాబట్టి అమ్మాయి తరఫున తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా నన్ను మోసం చేశారు, సో నాకు న్యాయం కావాలి, అట్లాగే వాళ్ళని శిక్షించాలి అని మరణ వాంగ్మూలంలో కూడా శ్రీకాంత్ రాసినటువంటి సిట్యుయేషన్. ఇప్పుడు పోలీసులు కేసు అయితే ఫైల్ చేసిండ్రు. అట్లాగే ఈ మరణ వాంగ్మూలంలో ఏవైతే లెటర్లో రాసి చనిపోయాడో శ్రీకాంత్, వాటన్నిటినీ కూడా ఇప్పుడు పోలీసులు స్వాధీనం చేసుకొని ఏం జరిగింది, ఇంతకీ వీళ్ళ మధ్యలో ఏం జరిగింది, నిజంగా అమ్మాయి మోసం చేసిందా, శ్రీకాంత్ చెప్పినట్టుగా ఒకవేళ అమ్మాయి మోసం చేస్తే మాత్రం ఆమె మీద కఠినంగా చర్య తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. అప్పటి వరకు కూడా శ్రీకాంత్ కుటుంబ సభ్యులు మేము ఆందోళన పోరాటం చేస్తాము అని హెచ్చరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో శ్రీకాంత్ కుటుంబ సభ్యులకు కూడా పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రూఫ్స్తో సహా అట్లాగే ఏం అంటే చెప్పకుండా లవ్ చేసినటువంటిది కాదు, ఎవరికీ తెలియనటువంటిది కూడా కాదు, పూర్తిగా అందరికీ తెలుసు వీళ్ళిద్దరూ లవ్ చేసుకుంటున్నారు అని. శ్రీకాంత్ మాత్రం లండన్లో ఉండడంతో పెద్దగా వీళ్ళిద్దరూ కలిసి తిరగడాలు ఇవన్నీ ఏమి చూడకపోయిండొచ్చు, కానీ బట్ వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ ఉంది, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు అని కూడా అందరు నమ్మిండ్రు. లాస్ట్కి వస్తే ఇలా అవుతుందని ఎవరు ఊహించలేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో Nizamabad లో ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ జరగడంతో నిజంగా చాలామంది కూడా ఒక రకంగా పాపం అయ్యో ఇలా అయిపోయింది ఏంటి అని మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.